Hey all, welcome back to my channel. ఈరోజు ఒక స్పెషల్ డే ఉంటే మేము బయటకి వెళ్ళామన్నమాట. ఎక్కడికి వెళ్దామా అని ఆలోచిస్తే స్పెషల్ డే కాబట్టి టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. సో చాలా రోజుల తర్వాత బెంగళూరులో వర్షం కూడా పడ్డది. అంటే పెద్ద వర్షమేం కాదు, సన్న చినుకులు అన్నమాట, తుంపర్లాగా పడ్డది. ఉన్న వేడి కాస్త ఎక్కువైంది. సో స్పెషల్ డే కాబట్టి ఇంకా టెంపుల్కి వెళ్ళాలని ముందే డిసైడ్ అయ్యి ఉన్నాం కాబట్టి ఇంకా స్కిప్ చేయొద్దు అని చెప్పి మేము బయలుదేరాము. మా ఇంటి నుంచి టెంపుల్ వచ్చి 25 కిలోమీటర్స్. యాక్చువల్గా మనకు తెలిసి ఒకటే తిరుపతి కదా, తిరుపతిలో ఉంటుంది కదా. బట్ ఇక్కడ బెంగళూరులో సర్జాపూర్ లొకేషన్లో చిక్క తిరుపతి అనే ఒక టెంపుల్ ఉందన్నమాట. సో అంటే చిక్క తిరుపతి అంటే కన్నడంలో చిక్క తిరుపతి అంటే చిన్న తిరుపతి అని తెలుగులో. సో ఈ టెంపుల్ మా ఇంటి నుంచి ఒక 1 అవర్ పడుతుంది, 25 కిలోమీటర్సే కాబట్టి. సో పెద్దగా ట్రాఫిక్ ఏమి ఉండదు. మేము షార్ట్ కట్లో పల్లెల మీదుగా వెళ్ళాము. సో ఇవన్నీ కూడా వ్యవసాయం భూములు, మీరు చూస్తున్నారు కదా వీడియోలో. సో ఇక్కడ చాలా వరకు అక్కడక్కడ చూసినట్లయితే వెంచర్స్ ఉన్నాయన్నమాట. అపార్ట్మెంట్స్, తర్వాత విల్లా ప్లాట్స్, ఇలా వెంచర్స్ కూడా వేశారు ఇక్కడ. ఇక్కడ కూడా చాలా కాస్ట్లీ ఉంది. అవుట్స్కర్ట్స్ ఇది కంప్లీట్గా మాలూరు తాలూకు కోలార్ డిస్టిక్ అనేసి వస్తుందన్నమాట. సో టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము, చాలా దగ్గరలో ఉన్నాం టెంపుల్కి. ఇక్కడ సంత జరుగుతుంది ఎవ్రీ సాటర్డే. సంతలో మనకు ప్రతి ఒక్కటి దొరుకుతుందన్నమాట. మన పల్లెల సైడు సంతలు జరుగుతుంటాయి కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా పెద్ద సంత జరుగుతుంది. అందులో అన్నీ దొరుకుతాయి, A to Z అన్నీ దొరుకుతాయి మనకి. సో చుట్టుపక్కల ఉన్న పల్లెటూరు వాళ్ళందరూ వచ్చి వెజిటబుల్స్ అన్నీ తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతూ ఉంటారనమాట. సో ఇది టెంపుల్ ఎంట్రన్స్. సో టెంపుల్ దగ్గరకు వచ్చేసాం మేము. ఇది ఎంట్రన్స్ అనమాట. సో టెంపుల్ అయితే మార్నింగ్ 6:30 నుంచి ఈవినింగ్ 7:30 వరకు ఓపెన్లోనే ఉంటుంది. 7:30 లోపల ఏ టైంలోనైనా మనం వెళ్ళొచ్చు. సో ఇక్కడ అవుట్ సైడ్ మాత్రమే మనకి ఫోటోగ్రఫీ అలో ఉంది. లోపల కెమెరాస్ అంతా, మొబైల్ ఫోన్స్ కానీ కెమెరాస్ కానీ అలౌడ్ లేదు. సో ఈరోజు నా లక్ ఏంటంటే నేను కొంచెం రష్ చాలా తక్కువ ఉన్నారు, బయట నుంచి కొంచెం వీడియో క్యాప్చర్ చేయగలిగాను. సో ఇదైతే బయట పెద్ద గోపురము. యాక్చువల్గా ఈ గోపురము నాకు తెలిసినంత వరకు ఆల్మోస్ట్ 5+ ఇయర్స్ నుంచి కడుతున్నారు. ఇది ఇంకా ఫినిష్ అవ్వలేదు. సో అక్కడ ఇక ఇక్కడి స్థల పురాణం విషయానికి వస్తే ఇది మహాభారతంలోని ఖాండవ దహనం ఘట్టానికి సంబంధించింది. దహన సమయంలో తక్షకుడు చిన్న చిన్న గాయాలతో అడవి నుంచి తప్పించుకున్నాడట. అప్పుడు తక్షకుడు ఏం చేశాడంటే తన దైవత్వాన్ని కోల్పోయే విధంగా అగ్నిని శపించాడట. అగ్నిదేవుడికి శాపం ఇచ్చాడు. సో అప్పుడు శివుడు సూచించిన ప్రకారము అగ్నిదేవుడు మహావిష్ణువుని ప్రార్థించాడట. అప్పుడు తన స్థితిని ఆయన తిరిగి పొందాడట. సో ఇక్కడి స్థల పురాణం ఒక రకంగా అలా చెప్తే, ఇంకో రకంగా ఏంటంటే ఇక్కడ ఉన్న గ్రామ పెద్దకి ఒక కళ వచ్చిందట. ఆ కళ ఏంటంటే ఇక్కడ ఉన్న అధిష్టాన దేవత యొక్క చిత్రంని ఆ దగ్గరలో ఉన్న చెరువులో నుంచి తవ్వి తీసుకొచ్చారు అని చెప్పి.
సో ఇది స్థల పురాణం అలా ఉందన్నమాట, రెండు రకాలుగా ఉంది. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. సో శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి దేవాలయము, చిక్క తిరుపతి, మాలూరు తాలూకు, కోలార్ డిస్టిక్ అని చెప్పి రాశారు ఇది. సో మేమైతే దర్శనం చేసుకుని ఒక ప్రదక్షిణ చేద్దామని చెప్పి వచ్చాను. సో ఇది వచ్చి గుడి వెనుక వైపు భాగం నుంచి ఒకసారి చూడండి ఎలా ఉంది వ్యూ అని చెప్పి. సో ఇది గుడి వెనుక వైపు ఉన్న చిన్న గోపురము, మధ్యలో గర్భగుడి, దానికి ముందర ఒక గోపురం, మెయిన్ ఎంట్రన్స్లో కొత్తగా కడుతున్న గోపురం, అది ఇంకా ఫినిష్ అవ్వలేదు. సో ఇక్కడ ఏంటంటే శ్రావణ మాసంలో ముఖ్యంగా శనివారాలు, శ్రావణ మాసంలో మనం శుక్రవారాలు చాలా విశేషమైన పూజలు చేస్తాం కదా. సో అదేవిధంగా ఇక్కడ శ్రావణ మాసంలో శనివారాలు చాలా విశేషమైన పూజలు జరుగుతాయి. సో రథోత్సవం అంతా జరుగుతూ ఉంటుంది. మేము మంత్లీ వన్స్ అయినా ఈ టెంపుల్ని విజిట్ చేస్తాము. దానికి ఒక స్పెషల్ రీజన్ కూడా ఉంది. యాక్చువల్గా మా హస్బెండ్ వాళ్ళ తాత ముత్తాతలందరూ కూడా వాళ్ళ రూట్స్ అంతా ఇక్కడి నుంచే. యాక్చువల్లీ ఎవ్రీ ఇయర్ మార్చిలో ఇక్కడ ధ్వజారోహణం అనేసి జరుగుతుంది. ఆ ధ్వజారోహణం వచ్చి మా హస్బెండ్ వాళ్ళ తాత ముత్తాతలు వాళ్ళ వంశస్థులే ఈ ధ్వజారోహణం చేస్తారనమాట. సో ఎవ్రీ ఇయర్ మార్చ్లో ధ్వజారోహణం వీళ్ళ వంశస్థులే చేస్తారు. సో లాస్ట్ మంత్ మార్చ్లో కూడా అది ధ్వజారోహణం జరిగింది. సో ఇక్కడ కూడా భక్తులు తలనీలాలు సమర్పిస్తారు, పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే కర్నాటకలో మీరు ఏ గుడికి వెళ్ళినా కూడా అన్నదానం అనేది కంపల్సరీ ఉంటుంది. సో ఇక్కడ కూడా అన్నదానం అనేది ప్రతిరోజు జరుగుతూ ఉండేది ముందైతే. సో కరోనా ముందు వరకు అది కంటిన్యూగా జరిగేది. కరోనా వచ్చిన తర్వాత ఓన్లీ సాటర్డే మాత్రమే అన్నదానం చేస్తారు. దానికి ముందు వరకు ఎవ్రీడే అన్నదానం జరిగేదన్నమాట. సో గుడి చుట్టూ చాలా ప్రశాంతంగా అనిపించింది, అసలు రష్ లేదు కాబట్టి పీస్ఫుల్గా అనిపించింది. చాలాసేపు మేము టెంపుల్ ఆవరణలో కూర్చున్నాం అనమాట. ఎంత ప్రశాంతంగా అనిపించిందో. కొన్ని టెంపుల్స్లో మామూలుగా వెళ్తే చాలా రష్ ఉంటుంది, హర్రీగా ఆ జనాలు తోసుకుంటూ అసలు ప్రశాంతమైన దర్శనమే ఉండదన్నమాట. కొంచెం రష్గా ఉండే టెంపుల్స్లో నాకు కొంచెం అది ఫీల్ అవుతుంది. ఏమైనా ఫ్రీగా ఉన్న టెంపుల్స్ ఇలా ప్రశాంతంగా కూర్చోవడానికి, దేవుణ్ణి ప్రశాంతంగా ధ్యానం చేయడానికి కూడా మనకి బాగుంటుంది కదా. సో నాకైతే అలాంటి టెంపుల్స్ చాలా ఇష్టం అవుతుంది. సో నేను తిరుమలకు కూడా వెళ్ళాలి మేము, యాక్చువల్గా ప్లాన్ ఉంది, కానీ అక్కడ చాలా రష్ ఉంటుంది, దేవుణ్ణి దర్శనం చేసిన ఒక ఫీలే రాదనమాట. అలా చూసే లోపే తోసేస్తారు. సో నేను అందుకని చెప్పి ఈసారి సేవలు ఏమైనా బుక్ చేసుకొని మంచిగా దేవుని 2 నిమిషాల పాటు కూర్చొని చూసేలా సేవ ఏమైనా ఒకటి బుక్ చేసుకుని అలా వెళ్దామనేసి డిసైడ్ అయ్యాము. సో ఇక్కడైతే అసలు గర్భగుడిలోకి అసలు మొబైల్సే అలౌడ్ లేదు, స్ట్రిక్ట్గా ప్రొహిబిటెడ్ అని చెప్పి రాశారు. కాకపోతే నా లక్ ఏంటంటే ఆ రోజు పురోహితులు కూడా తక్కువ ఉన్నారు, ప్లస్ భక్తులు కూడా చాలా తక్కువగా ఉన్నారు. సో గర్భగుడి నుంచి ముందర వైపుకి ఒక స్పేస్ ఉంది. అక్కడి నుంచి మనకి గర్భగుడిలో ఉన్న దేవుడు బాగా క్లియర్గా కనపడుతుంది. సో మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చి అక్కడ ధ్వజస్తంభం ఉంది కదా, ధ్వజస్తంభం ముందర వైపు కొంచెం ఈ ప్లేస్ అన్నమాట. ఇక్కడ నుంచి కూడా మనకు దేవుడు బాగా క్లియర్గా కనిపిస్తారు. సో చాలామంది నెక్స్ట్ డేకి ముందు క్లీన్ చేసుకుంటూ ఉన్నారు టెంపుల్ని. సో క్లీన్ చేసుకుంటూ వాళ్ళ పనులలో వాళ్ళు ఉంటే నేను నా పనిలో నేను ఉన్నాను అనమాట. మంచిగా ఒక చిన్న క్లిక్ తీసుకున్నాను. సో అక్కడ నెక్స్ట్ డే కోసం అంతా క్లీనింగ్ జరుగుతుంది. సో మేము ఇక్కడ నిలబడుకొని నేను కొంచెం ఎవరికి కనపడకుండా జస్ట్ ఒక క్లిక్ అనమాట. సో మీకోసం ఒక 1 మినిట్ ఇక్కడ నేను ఫ్రీజ్ చేశాను. సో ఎంతో ప్రకాశవంతంగా వెలుగుతున్నాడు స్వామి. సో ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే మనకి తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆయన చెయ్యి మనకి కింద వైపుకి చూపించబడి ఉంటుంది. అంటే ఆయన పాదాలని చూడు అని చెప్పేసి కదా. కానీ ఇక్కడ ఏంటంటే అభయహస్తంలో ఉన్న వెంకటేశ్వర స్వామి చెయ్యి పై వైపుకి ఉంటుంది, అభయహస్తంలో ఉంటుందన్నమాట. సో ఇక్కడ విశేషం అది. సో మేము వెళ్ళింది ఫ్రైడే కాబట్టి నెక్స్ట్ సాటర్డేకి చాలా విశేషమైన పూజలు ఉంటాయి కాబట్టి వాళ్ళు గుడి ఆవరణ అంతా శుభ్రం చేయడం స్టార్ట్ చేశారు. మేము ఇంటికి వెళ్ళడం స్టార్ట్ చేసాం అనమాట. సో అప్పటికే ఈవినింగ్ అయిపోయింది, ఇక ఇంటికి బయలుదేరాము. సో మధ్యలో చాలా ఆకలేస్తే ఇక మధ్యలోనే భోంచేసుకొని ఇంటికి బయలుదేరాం అనమాట. సో ఇది ఇవాల్టి వ్లాగు. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe the channel. Thank you so much for watching. Take care. Bye.